పాలమూరు సాహితీ ఆధ్వర్యంలో ఈరోజు ధిక్కార పుస్తక పరిచయ సభ మరియు ధిక్కార కవుల కవితా పఠనం కార్యక్రమం స్థానిక లుంబిని ఉన్నత పాఠశాల టీచర్స్ కాలనీలో నిర్వహించడం జరిగింది. సభాధ్యక్షులుగా శ్రీ కె లక్ష్మణ్ గౌడ్, ప్రముఖ విద్యావేత్త, ముఖ్య అతిథిగా శ్రీ జూలూరి గౌరీశంకర్, పూర్వ అధ్యక్షులు, తెలంగాణ సాహిత్య అకాడమీ, గ్రంథావిష్కరణ శ్రీ బెక్కం జనార్దన్, పుస్తక సంపాదకులు శ్రీ వనపట్ల సుబ్బయ్య, డాక్టర్ సింగిశెట్టి శ్రీనివాస్, పుస్తక పరిచయం శ్రీ డాక్టర్ భీంపల్లి శ్రీకాంత్లచే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణం మరియు జిల్లాలోని వివిధ కవులు హాజరయ్యారు.
వచ్చే పేరు జలజం సత్యనారాయణ గారు. నాకు సంబంధించి మహబూబ్నగర్తో నాకున్న సంబంధం, జలజం కుటుంబంతో నాకు ఎక్కువ అనుబంధం, సంబంధం. లక్ష్మణ్ గౌడ్ గారు నిజంగా ఒక ఊరికి వస్తే ఇక్కడ గార్డెన్లు ఏమున్నాయి, ఇక్కడ పెద్ద పెద్ద హోటళ్ళు ఏమున్నాయి, లాడ్జీలు ఏమున్నాయి, పార్కులు ఏమున్నాయి, ఆస్తులు ఎవరికి ఎక్కువ ఉన్నాయి, ఈ గుర్తొస్తాయి. కానీ ఒక ఊరు వస్తుంటే, ఒక పట్టణం వస్తుంటే ఆ పట్టణానికి సంబంధించినటువంటి ఒక సాంస్కృతిక నేపథ్యం గుర్తొస్తుంది. ఎవరు ఈ ఊరంటే, ఈ ఊరికి సంబంధించినటువంటి కల్చర్, ఈ ఊరికి సంబంధించిన కవులు, ఈ ఊరికి సంబంధించినటువంటి సాహిత్య రంగం, సాంస్కృతిక రంగం, ఇది గుర్తొస్తుంది. మహబూబ్నగర్ జిల్లా అంటే ఇక్కడ డ్రగ్స్ ఫ్యాక్టరీలో కోళ్ళఫారాల్లో పెట్టినటువంటి కోటీశ్వర్లు, లేకపోతే ఈ ఎంపీలు 2 2 2 2 మంత్రులు, వీళ్ళ పేర్లు గుర్తురావు. సురవరం ప్రతాప్ రెడ్డి పేరు గుర్తొస్తుంది మనకి. అట్లా జలజం సత్యనారాయణ గారు. జలజం తర్వాత మళ్ళా మహబూబ్నగర్లో ఏందని నాకు కొంచెం ఆందోళన అదొకటి ఉండే బాగా. మళ్ళీ లక్ష్మణ్ గౌడ్ గారు.
అయిన అన్నగారు జూలూరి గౌరీశంకర్ గారు, అదేవిధంగా భీంపల్లి శ్రీకాంత్ గారు, మిత్రులు, ఈ ధిక్కార కవితా సంపుటికి వన్ ఆఫ్ the సంపాదకుడైన మిత్రుడు వనపట్ల సుబ్బయ్య గారు, అదేవిధంగా వేదిక ఎదురుగున్న ప్రముఖులు, పెద్దలు జగపతిరావు గారు, తర్వాత గారు, గారు, అందరూ కూడా పేరు పేరున వందనం. సాహిత్య అభిమానులు మిత్రులారా, ఈరోజు ఈ ధిక్కార కవిత్వం అనేది నిజం చెప్పాలంటే మిత్రుడు వలపట్ల సుబ్బయ్య గారు, తర్వాత మన సంగీశెట్టి శ్రీనివాస్ గారు, వీరిద్దరి యొక్క కృషి ఫలితంగా ఇది ఒక రూపుదిద్దుకున్నది. ఇది ఒక చారిత్రాత్మకమైన ప్రయత్నం. ఎందుకంటే ఇంతటి గొప్ప మహానుభావుల పైన.